Hello all, welcome to Kalpana stories world. స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే ప్రేమా పెళ్లా పార్ట్ ఫార్టీ. ఉదయం నుంచి ఆర్యన్ ఆలోచనలు, పైగా ఇప్పుడు ఆర్యన్ తన కోసం రావడంతో అదే ట్రాన్స్లో తన మనసులో బాధనంతా బయటకు చెప్పేసింది. ఇప్పుడు వాస్తవం గ్రహించి ఆర్యన్ని దూరం పెట్టి I hate you Aryan, వెళ్ళిపో ఇక్కడి నుంచి. నీ ఆద్య ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం చనిపోయింది. ఇప్పుడు కేవలం విక్కీ తల్లిగా మాత్రమే నీ ముందుంది. నన్ను నీ మాటలతో మళ్ళీ మాయ చేసి తీసుకుని వెళ్ళి శాశ్వతంగా నా విక్కీకి దూరం చేస్తే ఇంకెప్పుడూ ఇలా రాకు అంటుంటే ప్లీజ్ ఆద్య, బిలీవ్ మీ, నిజంగా చెప్తున్నా, ఇంకెప్పుడూ ఇలా చేయను, ప్రామిస్ అంటూ ఆద్య చేయి పట్టుకోబోయాడు. కానీ తను మాత్రం పట్టుకోనివ్వలేదు. నాకు అర్థమైంది ఆద్య, నీ మనసు చాలా బాధపడింది. ఆ రోజు నా మాటలు నిన్ను ఎంత గాయపరిచాయో అర్థమైంది. కానీ జరిగిపోయిన దానిని నేను మార్చలేను. అలా అని నేను చేసింది తప్పు కాదు అని మాత్రం చెప్పలేను. నేను చేసిన తప్పు సరిదిద్దుకునే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటికే నిన్ను దూరం చేసుకుని ప్రాణం లేని మనిషిగా ఉండిపోయాను. నా బిడ్డకి కూడా తండ్రి ప్రేమని అందించలేకపోయాను. కానీ నేను చేసిన తప్పులకి పశ్చాత్తాపపడుతున్నాను. నువ్వు పడిన బాధ ముందు నేను పడిన బాధ చాలా తక్కువ. అందుకే నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. అది ఎన్ని రోజులైనా సరే, నెలలైనా, సంవత్సరాలైనా నేను నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది, పడుకో అని చెప్పి ఆద్య వైపు చూసి వెళ్ళిపోయాడు. ఆర్యన్ వెళ్ళిపోయే వరకు చూస్తూ వెళ్ళిపోయాక తన రూమ్కి వెళ్ళిపోయింది ఆద్య. ఆర్యన్ ఆద్యను కలవడానికి వెళ్ళిపోయాక లిఖిత తన రూమ్కి వెళ్ళగానే రోజూలాగే అమర్ జ్ఞాపకాలు తనని వదలడం లేదు. అమర్ గురించి ఆలోచిస్తూ అలానే ఉండిపోయింది. ఆ రోజు నువ్వు అలా చేయడం అంతా నాటకం కదా! అలా అయినా నేను నీ నుండి బయటకు వస్తాను. నీ మీద ద్వేషంతో మరో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను అని అనుకుంటున్నావు కదా అమర్! అసలు నీకు నా ప్రేమ ఎందుకు అర్థం కావడం లేదు? నువ్వు కాకుండా నా మనసులోకి మరొకరు వస్తారు అని ఎలా అనుకుంటున్నావు? నిన్ను ఇన్ని రోజులు చూసిన నాకు నువ్వు ఎలా ఆలోచిస్తావో అర్థం కాదా అంటూ ఏడుస్తూ ఉంది.
ఆద్యని కలిసి ఇంటికి వచ్చిన ఆర్యన్ ఇంకా లిఖిత రూమ్లో లైట్ వేసి ఉండడంతో లిఖిత రూమ్ దగ్గరకు వచ్చి ఏడుస్తున్న లిఖితను చూసి తన దగ్గరకు వెళ్తాడు. ఆర్యన్ని అక్కడ చూసిన లిఖిత ఆర్యన్ని హగ్ చేసుకొని ఇంకా ఎక్కువ ఏడ్చేసింది. తన మనసులో ఉన్న బాధ చెప్తే అన్నా తీరుతుంది అనుకొని ఆర్యన్ తను కుదుట పడే వరకు అలానే ఉన్నాడు. అలా ఏడ్చి ఏడ్చి కొద్దిసేపటికి ఆర్యన్ నుండి దూరం జరిగి సైలెంట్గా ఉంది. ఎందుకురా ఇంత బాధని మనసులో పెట్టుకొని పైకి నటిస్తున్నావు అంటాడు. అది అన్నయ్య అంటుంటే ఇప్పటికి కూడా చెప్పవు కదా, అంతేలే పెళ్ళాన్ని సరిగ్గా చూసుకోవడం చేతగాని నాలాంటి వాడికి చెప్తే ఎంత చెప్పకపోతే ఎంత అని అనుకుంటున్నావు కదా అంటుంటే అన్నయ్య అంటూ ఏడుస్తూ నాకు అలాంటి ఉద్దేశం లేదన్నయ్య, వదిన విషయంలో ఇప్పటికే బాధపడుతున్న నీకు ఇంకా ఇవన్నీ చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక మౌనంగా ఉన్నాను కానీ నిన్ను అలా అనుకోని కాదు అని అంటుంది. సరే ఇప్పుడు చెప్పు అసలు అమర్ని వదిలి ఎందుకు వచ్చావు అంటాడు. అన్నయ్య అమర్కి నేను తనకి సరికాదు. తన ప్రేమతో నన్ను మోసం చేసి ఇంటికి తెచ్చిపెట్టుకొని నా లైఫ్ తన వల్లే నాశనం అయింది అని ఆయన ఫీలింగ్. అందుకే నన్ను బాధపెట్టి తన నుండి దూరం చేయాలి అని ఆలోచన అంటూ ఆ రోజు జరిగిందంతా చెప్పగానే ఆర్యన్ లిఖితతో అరే ఇంతేనా, అమర్కి నీ మీద ఇష్టం ఉంది, ఇక నీకు ఏం దిగులు లేదు, దీనికి ఏడుస్తున్నావా? అమర్ తనంతట తానే నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను, నన్ను నమ్ము, అసలు ఇది పెద్ద ప్రాబ్లమే కాదు అంటాడు. నిజమా అన్నయ్య? అవును, నా మాట మీద నీకు నమ్మకం లేదా? నిన్ను నమ్మకపోతే ఇంకెవరిని నమ్ముతాను అంటుంది. సరే నువ్వేమి ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో, రేపటి నుండి జరిగేది చూస్తూ ఉండు, అమర్ నీకోసం తప్పకుండా వస్తాడు అంటాడు. Thanks అన్నయ్య అంటూ ఆర్యన్ని హగ్ చేసుకుంటుంది. హర్ష తను పెట్టిన ఆశ్రమంలో రూమ్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నాడు. సార్ అంటూ రాజ్ హర్ష దగ్గరకు వచ్చాడు. హా రాజ్ చెప్పు అంటుంటే సార్ మీతో పర్సనల్ మాట్లాడుతున్నందుకు సారీ, కానీ నాది ఒక డౌట్ సార్, మీరు తప్పు తెలుసుకొని ఇంత మారిపోయిన తర్వాత కూడా మీ కుటుంబం మిమ్మల్ని ఇలా చస్తూ బతకమని ఎలా వదిలేసింది సార్ అంటాడు. దానికి హర్ష కోపంగా రాజ్ అది వాళ్ళు వేసిన శిక్ష కాదు, నా తప్పులకు పడిన శిక్ష. అసలు నీకు నా గురించి ఏం తెలుసు అంటుంటే నాకు అన్నీ తెలుసు సార్, మీరు చేసిన తప్పులు మొత్తం తెలుసు, కానీ ఒక్కరు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు అంటాడు. ఇదేనండి ప్రేమ పెళ్ళ పార్ట్ ఫార్టీ. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.